ఈరోజు రైతు ఐక్య కార్యాచరణ కమిటీ చలో ఆర్మూర్ కార్యక్రమం 10,000 మందితోటి ఈ నిరసన కార్యక్రమం చాలా విజయవంతమైంది. రైతులందరికీ కూడా ధన్యవాదాలు. ఏదైతే ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ అప్పుడు హామీ ఇచ్చిండ్రో షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ అందరికీ వేస్తానని, అలాగే రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఇస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆగస్టు 15 లోపు మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్లో ఆగస్టు 15 లోపు షరతులు లేకుండా అందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజున 20% మందికి కూడా రుణమాఫీ కాలేదు. దానితో కడుపు మండిన అన్నదాతలు ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. 10,000 మందితోటి మేము ఒక తీర్మానం చేయడం జరిగింది. మీరు చెప్పిన విధంగా ఆగస్టు 15 లోపు 15% మందికి కూడా రుణమాఫీ చేయలేదు. మేము మీకు గడువిస్తున్నాం, రాష్ట్ర సర్కారుకు గడువిస్తున్నాం. సెప్టెంబర్ 15 తారీఖు లోపు అందరి రైతులందరికీ ఆంక్షలు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని, అలాగే రైతు భరోసా 7,500 రూపాయలు చెల్లించాలని మీకు ఒక గడువు విధించి అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. సెప్టెంబర్ 15 తారీఖు లోపు అందరికీ రుణమాఫీ జరగకపోతే మా తదుపరి కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుంది. ఆర్మూర్ ప్రాంత రైతులు సహనంతో 10,000 మందితోటి నిరసన కార్యక్రమం నిర్వహించుకున్నారు అని అనుకోవద్దు. సెప్టెంబర్ 16 తారీఖున ఆర్మూర్ ప్రాంత రైతుల ఆగ్రహాన్ని చవి చూడకుండా ఉండాలంటే మీరు 15 లోపు రుణమాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.